100 TV news కి స్వాగతం. ప్రజలను భాగస్వామ్యం చేస్తూ వన మహోత్సవం కార్యక్రమం విజయవంతం చేయాలని రాష్ట్ర ముఖ్య కార్యదర్శి కె రామకృష్ణారావు అన్నారు. మంగళవారం హైదరాబాద్ నుంచి సిఎస్ కె రామకృష్ణారావు ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాలపై జిల్లా కలెక్టర్లతో మీడియా కాన్ఫరెన్స్ నిర్వహించి సమీక్ష నిర్వహించారు. ఆన్లైన్ నుంచి మంత్రి కొండ సురేఖ హాజరయ్యారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ జిల్లా కలెక్టరేట్ నుంచి పాల్గొన్నారు. ఈ సమావేశంలో డిఎఫ్ఓ రాహుల్ కిషన్ జాదవ్, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల సంపత్ రావు, ఆర్డీఓ వెంకటేష్, జిల్లా వ్యవసాయ అధికారి సురేష్ కుమార్, డిసి ఎస్ఓ ఫైజల్ హుస్సేని, డిఎం డిసిఎస్ఓడి రాంపతి, జిల్లా వైద్యాధికారి డాక్టర్ గోపాలరావు, హౌసింగ్ పేడి సూర్యనారాయణ, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.